ప్రియమైన సహోదరి సహోదరులకు నజరుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున షలోం. అందరికీ ఒక ప్రార్థన విజ్ఞప్తి ఏమనగా, మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వై ఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ భారతి గారి గురించి మరియు వారి ఇద్దరి కుమార్తెల గురించి ప్రార్థన చేయండి. ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత జరుగుతున్న పరిణామాల దృష్ట్యా వారి కుటుంబ క్షేమం కొరకు దేవుని యొక్క కాపుదల, మంచి ఆయు ఆరోగ్యముల గురించి ప్రార్థన చేయవలసిందిగా మనవి. ప్రార్థన. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన దేవ, రాజాది రాజా, ప్రభులకు ప్రభువ, అద్వితీయ దేవ, నీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈ యొక్క సమయంలో వై ఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ భారతి గారి గురించి మరియు వారిని ప్రేమించి ఇచ్చిన ఇద్దరు కుమార్తెల గురించి ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, ఈ కుటుంబాన్ని నీ యొక్క హస్తమునకు అప్పగిస్తున్నాం. యేసయ్య, ఈ కుటుంబాన్ని నీ యొక్క రక్తం చేత ముద్రిస్తున్నాం. ఈ కుటుంబం చుట్టూ నీ యొక్క అగ్నిని కంచగవేసి దూతల్ని కావలి ఉంచి సంరక్షించమని, నీ యొక్క రెక్కల కింద భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ కుటుంబం చుట్టూ ఉన్న సాతాను అపవాదిని నజరుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున బంధించి వేస్తున్నాం. నజరుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వాటికి అనంత నాశనం కలుగచేస్తున్నాం. నజరుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వాటిని నరకాగ్నిలో పడవేసి కాల్చివేస్తున్నాం. ప్రేమగల దేవ, జాలిగల దేవ, దయగల దేవ, కృపగల దేవ, ఈ కుటుంబాన్ని మంచి ఆరోగ్యాలు, శాంతి సమాధానాలతోని దీవించి ఆశీర్వదించమని నజరుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి అతి వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.